హీరో నాగార్జున ఎన్ కన్వెన్షన్ ని హైడ్రా కూల్చేసింది. అంతలోనే చిత్రపురి కాలనీకి మున్సిపల్ అధికారులు నోటీసులు ఇవ్వడం సినీ ఇండస్ట్రీకి చెందిన కొందరిని ఉలిక్కి పడేలా చేసింది. నిజంగానే వాళ్ళు రూల్స్ బ్రేక్ చేస్తూ విల్లాల నిర్మాణం జరిపారా? సొసైటీ సభ్యులు కమిషనర్ తో కుమ్మక్కై కుట్రకు తెరలేపారా? అసలు చిత్రపురి కాలనీ సెంట్రిక్ గా ఏం జరుగుతోంది?
మణికొండ మున్సిపాలిటీ పరిధిలోని చిత్రపురి కాలనీ ఇది. ఇందులో సినిమా ఇండస్ట్రీకి చెందిన డైరెక్టర్లు, జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు. ఎప్పుడో సినిమా షూటింగులతో బిజీగా ఉండే వాళ్ళందరికీ నోటీసులతో షాక్ ఇచ్చారు మున్సిపాలిటీ కమిషనర్. దీంతో తమ ఇళ్లు కూల్చేస్తారా అన్న దడ వారిలో మొదలైంది. చిత్రపురి కాలనీలో మొత్తం 225 విల్లాలు ఉన్నాయి. జీవో 658కి విరుద్ధంగా 225 ROW హౌసుల నిర్మాణం చేపట్టారన్నది మున్సిపల్ కమిషనర్ పంపిన నోటీసుల సారాంశం. G+1కి అనుమతులు పొంది G+2 నిర్మించారు చాలా మంది. నిబంధనలకు విరుద్ధంగా ఎందుకు నిర్మించారో 15 రోజుల్లోగా నోటీసులకు సమాధానం ఇవ్వాలని ఆ నోటీసుల్లో పేర్కొన్నారు కమిషనర్. లేదంటే హైడ్రాకు సమాచారం ఇస్తే వాళ్లే కూల్చేస్తారని హెచ్చరించారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
సొసైటీ సభ్యులు అనుమతి తీసుకున్న దానికంటే అదనంగా 7 విల్లాలను అక్రమంగా నిర్మించారు. ఇది గుర్తించిన అధికారులు ఈ నెల 21వ తేదీన వాటిని నేలమట్టం చేశారు. మరోవైపు గత పాలకవర్గం తప్పుడు నిర్ణయాలతో చిత్రపురి సొసైటీకి దాదాపు 50 కోట్ల నష్టం జరిగిందని మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదులు అందాయి. ఈ క్రమంలోనే నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులపై చిత్రపురి కాలనీ వాసులు భగ్గుమంటున్నారు. తామేమైనా చెరువుల్ని కబ్జా చేశామా, బఫర్ జోన్లో ఇళ్లు నిర్మించామా, అసలు కమిషనర్ నోటీసులు పంపడం వెనక మతలబేంటో తెలియాలన్నారు.
అసలు కమిషనర్ ఎవడండి దీన్ని హైడ్రా ఉందా అనే దాని కింద? అసలు కమిషనర్ వల్లే కదా ఇంత నష్టం జరిగింది. దీన్ని కమిషనర్ ఎప్పుడో యాక్షన్ తీసుకుంటే అక్రమ నిర్మాణం ఇది జరిగేది కాదు. హైడ్రాకి అప్పచెప్పాలంటే ఇదేమన్నా బఫర్ జోన్ కానీ లేదంటే దీనిలో ఏమైనా FTL కానీ ఉందా? చెరువులు ఎక్కడైనా కబ్జా చేసి ఉంటే మీరు హైడ్రా ఎంటర్ కావచ్చు. ఇవన్నీ పర్మిషన్ తీసుకున్నవి, ఇవంతా ప్రభుత్వం మాకు అప్పచెప్పిన భూములు ఇవి. దీని మీద ఆల్రెడీ డబ్బు కట్టి మేము స్వాధీనం చేసుకున్న ల్యాండ్స్ ఇవి. దీంట్లో ఎక్కడ అక్రమ నిర్మాణాలు లేవే, అక్రమ పర్మిషన్ లేకుండా ఎక్కడా కట్టలేదు. కట్టిన వాటిని కోల్చమన్నాం మేము. ఆ కట్టినవి కోల్చకుండా అన్ని మిగతా అన్ని కూడా పర్మిషన్లు ఉన్నాయి కూడా కూలుస్తామంటారు. అంటే కమిషనర్ ఎవరి తరపున ఉన్నాడు? అక్రమార్కుల తరపున ఉన్నాడా లేకపోతే కార్మికుల తరపున ఉన్నాడా? ఇందులో అందరూ ఉన్నారు, డైరెక్టర్ కానించి జూనియర్ ఆర్టిస్ట్ దాకా ఉన్నారు. మొత్తం అక్రమ ఇల్లు, అక్రమ సభ్యత్వాలు వాటి మీద మేము ప్రశ్నిస్తుంటే సక్రమంగా ఉన్న వాటిని కూడా కూలుస్తామంటాడు.
ఫేక్ ఐడీలతో కాలనీల్లోకి చొరబడ్డ వాళ్లు భయపడాలే తప్ప అసలైన వారు భయపడాల్సిన పనిలేదంటున్నారు చిత్రపురి కాలనీ వాసులు. అవసరమైతే ఆందోళనకు సిద్ధమవుతామని హెచ్చరించారు.
ఈ 225 రోజులల్లో మనది కూడా పోతుందా, అయ్యో ఇన్ని సంవత్సరాల నుంచి కట్టాము అని అన్న ఒక భయాందోళన మాత్రం మొదలైంది. దయచేసి ఈ 225 మంది మీరు ఎలాంటి భయానికి లోను కాకండి. మేము ఉద్యమకారులం, ఏ రోజు మీ ఇల్లుని కూల్చేయాలన్న ఉద్దేశం లేదు. ఎవరైతే సినిమా పరిశ్రమకి సంబంధం లేకుండా ఒక ఫేక్ ఐడి కార్డులు క్రియేట్ చేసుకొని ఈ తెలుగు చలనచిత్ర పరిశ్రమకు చెందాల్సిన ఈ ల్యాండ్లోకి చొరబడ్డారో అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న ఇటు అధికారులు ఇటు కమిటీ పైన మా పోరాటం తప్ప నిజమైన వాళ్ళు జెన్యూన్గా కట్టి ఇన్ని సంవత్సరాల తర్వాత కట్టి దాంట్లో ఉంటున్న వాళ్ళ మీద ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాంటి ఏమైనా జరిగితే మీకంటే ముందే మేము కూడా ఉద్యమం చేస్తాం.
చిత్రపురి కాలనీ మొత్తం 14 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇందులో ఉన్నవారిని బెదిరించి బయటకు పంపించే కుట్ర జరుగుతుందని ఆరోపిస్తున్నారు కాలనీ వాసులు. అందరూ వెళ్లిపోతే 200 కోట్ల రూపాయలకు విక్రయించి సొమ్ము చేసుకోవాలని చూస్తున్నారని, అది ఎట్టి పరిస్థితుల్లో జరగబోదన్నారు. కమిషనర్తో కొంతమంది కుమ్మక్కై డ్రామాకు తెరలేపారని, అందులో భాగంగానే హైడ్రా పేరుతో బెదిరింపులకు దిగుతున్నారని మండిపడుతున్నారు. నిజంగానే నిబంధనలకు విరుద్ధంగా కాలనీలో ఇళ్ల నిర్మాణం జరిగిందా? ఒకవేళ అదే నిజమైతే ఇన్నాళ్లు అధికార యంత్రాంగం ఏం చేసింది? హైడ్రా కూల్చివేతలు జరుగుతున్న సమయంలోనే నోటీసులు ఎందుకు ఇచ్చారు? ఇంతకీ ఈ నోటీసులకి కాలనీ వాసులు ఎలా సమాధానమిస్తారు? అధికారుల యాక్షన్ ఎలా ఉండబోతోంది అన్నది ఆసక్తికరంగా మారింది.